పార్లమెంటు ఎన్నికల కౌంట్ డౌన్ మొదలైంది. మంగళవారం సాయంత్రం 5 గంటలకే ప్రచార గడువు. నిమిషాలు గడుస్తున్న కొద్దీ అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఓటర్లను ఆకట్టుకోవడానికి ప్రధాన పార్టీల అభ్యర్థులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా ముమ్మరంగా ప్రచారాలు చేపట్టారు.
ఒకవైపు ఎండలు టారెత్తిస్తున్నాయి, మరోవైపు ఎన్నికల ప్రచారం హోరెత్తుతుంది. కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల హీటు తారాస్థాయికి చేరింది. ప్రధాన పార్టీలైన టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీల మధ్య పోటాపోటీగా ప్రచారం జరుగుతుంది. ఆయా పార్టీల అభ్యర్థులు తమదైన శైలిలో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రచారానికి ఒకరోజు గడువు ఉండడంతో పార్టీ అభ్యర్థులతో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటులో అత్యధిక మెజారిటీ సాధించాలనే లక్ష్యంతో టీఆర్ఎస్ ఆది నుండి ముమ్మర ప్రయత్నాలు చేస్తుంది. రాష్ట్రంలో తొలి పార్లమెంటు సమీక్ష బహిరంగ సభ నిర్వహించి పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపింది. TRS working president KTR, CM KCR ఈ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించారు. భారీ మెజారిటీ బాధ్యతను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ భుజస్కంధాలపై ఉంచారు. టీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ మంత్రి ఈటల ప్రతిష్టాత్మకంగా తీసుకుని నియోజకవర్గాల వారీగా సమీక్షలు, సమావేశాలు, సభలు నిర్వహించారు. పార్లమెంటులో 5 లక్షలకు పైచిలుకు ఓట్ల మెజారిటీ సాధించేందుకు వ్యూహరచన చేసి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు.
దేశంలో ఒక కొత్త భారతదేశం ఆవిష్కారం కావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ కోసం నడుము కట్టినటువంటి గడ్డ నుంచే కరీంనగర్ నుంచి ఎన్నికల ద్వారా సమరశంఖం పూరించాలనే మీ ఆశీర్వాదం కోసం నేను వచ్చినాను. కారు గుర్తుకే ఓటేసి మన కరీంనగర్ ఎంపీగా పెద్ద మెజార్టీతోని గౌరవనీయులు వినోద్ గారిని గెలిపించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అతను ముందు నుంచి కూడా క్రియాశీల రాజకీయాలలో, ఉద్యమ పార్టీలలో, కమ్యూనిస్ట్ పార్టీలో జీవితం అంతా గడిపిన వ్యక్తి, ఉద్యమంలో నాతో కలిసి వచ్చిన వ్యక్తి, ఏనాడు కూడా తెలంగాణ ఉద్యమంలో వెన్ను చూపినటువంటి వీరుడు, నా వెంట నికార్సుగా ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి ఎంపీ గెలిస్తే రేపు డెఫినెట్గా నేను చెప్తున్న ఫెడరల్ సమాఖ్య వస్తే ఆయన మామూలు ఎంపీగా ఉండడు, కేంద్రంలో మంత్రి కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కరీంనగర్ ఆ గౌరవాన్ని పొందాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఆ విధంగా ఒక పెద్ద వ్యక్తి మీకు ఇక్కడ అందుబాటులో ఉంటే నాకు సగం బాధ పోతుంది, నా బరువు పోతుంది. కాబట్టి వినోద్ గారిని బంపర్ మెజార్టీ ఇచ్చి, దేశమే ఆశ్చర్యపోయే మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ.
కరీంనగర్ పార్లమెంటులో టీఆర్ఎస్ మంచి ఊపులో ఉంది. ప్రతిపక్ష పార్టీ నేతలు, నాయకులు భారీగా అధికార టీఆర్ఎస్లో చేరారు. ప్రధానంగా కరీంనగర్ నుండి కార్పొరేటర్లు, కాంగ్రెస్ నేతలు పెద్ద సంఖ్యలో టీఆర్ఎస్లో చేరారు. నగరపాలక సంస్థలో ప్రధాన ప్రతిపక్షాన్ని ఖాళీ చేసి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో వార్ వన్ సైడ్ ఉంటుందనే భావన కల్పించారు. మానకొండూర్, చొప్పదండి, వేములవాడ, సిరిసిల్ల, హుస్నాబాద్, హుజురాబాద్ నియోజకవర్గాల నుండి గులాబీ పార్టీలోకి భారీగా చేరికలు వెల్లువెత్తాయి. కుల వృత్తి సంఘాలు ఏకపక్షంగా టీఆర్ఎస్కు మద్దతు పలికాయి.
మళ్ళీ 5 ఏళ్ల పరిపాలన ఇప్పుడు ఉన్నది మన చేతిలో.
5 సంవత్సరాల పరిపాలన ఇప్పుడు మన చేతిలో ఉన్నది. వీళ్ళందరూ కూడా గెలిచిండ్రు. ఇప్పుడు ఇంకా 5 సంవత్సరాల పరిపాలన ఉన్నది. దానికి కారణం ఏంటంటే కేసీఆర్ గారి ఆలోచన. పార్లమెంటు ఎన్నికలు వస్తాయి. పార్లమెంట్ ఎన్నికలతో పాటు తెలంగాణ శాసనసభ ఎన్నికలు జరిగితే కేంద్రంలో జరిగేటువంటి పరిణామాలు మన పాత్ర ఏ విధంగా ఉండాలనే దానికంటే శాసనసభ ఎన్నికలపైనే మనం ఎక్కువ ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర సమితి పాత్ర ఉండాలంటే, మరి కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ ప్రజల వాటా సాధించాలంటే, కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ సమస్యలు పరిష్కరించుకోవాలంటే పార్లమెంటు ఎన్నికలు బలంగా మనం పోటీ చేయాలి.
గత అసెంబ్లీ బరిలో నిలిచిన పొన్నం ప్రభాకర్ ప్రస్తుతం పార్లమెంటు అభ్యర్థిగా పోటీలో నిలిచారు. అయితే పొన్నం అనుచరులు, పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు హస్తం వీడి కారెక్కారు. దీంతో ఆయా నియోజకవర్గాల్లో పట్టు కోల్పోవాల్సి వచ్చింది. అయినప్పటికీ మొక్కవోని ధైర్యంతో ఒంటరిగా ఎన్నికల ప్రచార హోరు సాగిస్తున్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టో బీజేపీపై వ్యతిరేకత తనకు అనుకూలిస్తుందనే ఆశాభావంలో ఉన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి గెలుపు కాంగ్రెస్కు కొంత జీవం పోసింది. బుద్ధిజీవులు టీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఉన్నారనే సంకేతాలు వెలువడ్డా పార్లమెంటులో అనుకూలిస్తాయా లేదా అనే సందేహాలు ఆ పార్టీ నేతల్లో వ్యక్తమవుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ జాతీయ రాష్ట్ర నేతలు పర్యటనలు చేసినప్పటికీ ఈ పార్లమెంటులో చెప్పుకోదగ్గ నేతలు రాలేదు.
దేశంలో ఏదైనా ప్రజలకు ఉపయోగపడే సంస్కరణ నిర్ణయం తీసుకుందంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ కానీ లేదా మధ్యలో వేరే రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు దేశ హితవు, అన్ని వర్గాల సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయం ఒక్కటి ఉంటే ఒక్కటి చెప్పమని అడుగుతాను. ఇలా బీజేపీతో సహా తీసుకున్న ప్రధాన నిర్ణయాలు నోట్ల రద్దుతో ఎవరికి లాభం జరగలే, జిఎస్టీ ట్యాక్స్ తోటి ఎవరికి లాభం జరగలే, జన్ధన్ అకౌంట్ తోటి లాభం ఎవరికి జరిగిందో తెలియదు, అలాగే 100 రూపాయలు కట్టవడు తప్ప స్వచ్ఛ భారత్ తోటి అదొక సోషల్ యాక్టివిటీతో కార్యక్రమంగా చెప్పుకోవడానికి లేదు. అది ఈ విధంగా ఏ కార్యక్రమాన్ని చేసిందా అని అడుగుతా ఉన్నాం. ఇలా ఈ 5 సంవత్సరాల అధికారంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉన్నప్పుడు ప్రస్తుతం దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాల్లో భాగంగా కొంతమంది పెత్తందారుల శ్రేయస్సు కొరకు మాత్రమే బీజేపీ పనిచేస్తూ ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ఏర్పడే కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఇగో ఈ నెలకు 6,000 రూపాయలు, సంవత్సరానికి 72,000 రూపాయలు మినిమం ఆదాయ కార్యక్రమాన్ని తీసుకుంది.
కేంద్రంలో బీజేపీ పాలన, గత అసెంబ్లీలో ఓటమితో సానుభూతి ఈ పార్లమెంటులో గెలుపుకు బాట వేస్తుందని కరీంనగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ నమ్ముతున్నారు. కరీంనగర్లో ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు అమిత్ షా సభ ఏర్పాటు చేసినప్పటికీ చివరి క్షణంలో ఆయన రాలేకపోయారు. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్, జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్రావులు హాజరై కాషాయ కార్యకర్తల్లో కొంత జోష్ నింపారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఆయన సుడిగాలి పర్యటనలు చేశారు.
ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలవాల్సిందే, మోడీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిందే. మోడీ గారు లేని భారతదేశాన్ని, మోడీ గారు లేని భారతదేశాన్ని ఏ ఒక్క భారతీయుడు ఊహించుకోలేకపోతున్నాడు. మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే. ఈ మోడీ గారి ప్రధానమంత్రి చేయడంలో కరీంనగర్ పార్లమెంటుకు సంబంధించిన ప్రతి ఓటరు భాగస్వామి కావాలని చెప్పి ఆలోచిస్తాడు. నా ఓటు ద్వారానే మోడీ గారు ప్రధానమంత్రి అయినారు, నా ఓటు ద్వారానే కరీంనగర్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది అనేటువంటి విశ్వాసంతో, ఒక నమ్మకంతో ఇవాళ ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. నేను ధర్మం కోసం యుద్ధం చేస్తున్నా, త్యాగాన్ని కూడా వెనక రాను. నాకు ఏ కష్టం వచ్చినా, నాకు ఏ జరిగినా కూడా ఈ పూర్తి సమాజం, ఈ కరీంనగర్ ప్రజలందరూ కూడా నా కుటుంబానికి అండగా ఉన్న విశ్వాసంతో మాత్రమే చేస్తున్నా.
పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్లో మరోసారి టీఆర్ఎస్ సత్తా చాటనుందా, లేక హస్తం హస్తగతం చేసుకోనుందా, లేక కమలం వికసించనుందా అనేది వచ్చే నెల 23 వరకు వేచి చూడాల్సిందే.